తనపై హత్యా సమయంలో లభించిన ఓ ఫోటో trump కు trump కార్డులా ఉపయోగపడుతుంది. బిగించిన పిడికిలితో ఫైట్ ఫైట్ అంటూ నినాదాలు చేస్తున్న సమయంలో ఆయన వెనుక అమెరికా జాతీయ పతాకం భలేగా కుదిరింది. బహుశా ఆయన్ను మళ్లీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యేందుకు ఈ ఫోటో తిరుగులేని ఆయుధంగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదు. సరైన సమయంలో దక్కిన ఈ ప్రచారం trump చక్కగా ఉపయోగించుకుంటున్నారు. అమెరికాను మరోసారి గొప్పగా మార్చేద్దామంటూ పిలుపునిచ్చారు trump. ప్రజాస్వామ్యం కోసం తాను బుల్లెట్ తీసుకున్నానంటూ ప్రకటనలు చేస్తున్నారు. తన్ను ప్రజాస్వామ్యానికి ముప్పుగా ప్రత్యర్థి డెమోక్రటిక్ పార్టీ నేతలు చేస్తున్న విమర్శలను అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump తిప్పికొడుతున్నారు. మరి నిజంగానే trump మళ్లీ అధికారం చేపట్టడానికి అమెరికా ప్రజలు సిద్ధంగా ఉన్నారా అంటే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రిపబ్లికన్ పార్టీ గెలిస్తే ప్రాజెక్ట్ 2025 పేరిట trump భారీ మార్పులకు శ్రీకారం చుట్టనున్నారని డెమోక్రాట్లు ప్రచారం చేస్తున్నారు. అయితే ఇది ప్రజాస్వామ్య మనుగడకే పెద్ద ప్రమాదమని వారు ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని సైతం trump తాజాగా ప్రస్తావించారు. ప్రాజెక్ట్ 2025పై తాను ఏమీ మాట్లాడబోనన్నారు. అమెరికా కార్యనిర్వాహక వ్యవస్థలో చేపట్టాల్సిన సంస్కరణలు, వారి అమలు కోసం తదుపరి రిపబ్లికన్ అధ్యక్షుడు తీసుకోవాల్సిన చర్యలను వివరిస్తూ కన్జర్వేటివ్ హెరిటేజ్ ఫౌండేషన్ అనేక చర్యలను సూచించింది. వీటినే అమెరికాలో ప్రాజెక్ట్ 2025గా వ్యవహరిస్తున్నారు. ప్రచారంలో భాగంగా donald trump ఎక్కడికి వెళ్లినా పెన్సిల్వేనియాలోని బట్లర్లో తనపై జరిగిన కాల్పుల ఘటన తదనంతర పరిణామాలను గుర్తు చేస్తున్నారు. మొత్తానికి బైడెన్ తన అభ్యర్థిత్వాన్ని వదులుకోవడం ఆయన గెలుపునకు సూచిస్తుంది. దేశంలో తనపై దాడి తర్వాత trump రేటింగ్ కూడా గణనీయంగా పెరిగిందనడంలో సందేహం లేదు. ఆయన గెలిస్తే అమెరికా ప్రజలకు ఏం చేయనున్నారు అనే విషయంపైనే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నది ఆయన పాత నినాదం. ఆ నినాదం trump కు మంచి పేరు తెచ్చింది. ఇప్పుడు కూడా అదే నినాదంతో ఆయన ప్రచారం సాగుతుంది. దాంతో పాటే ఇన్నాళ్లు ఉత్తపుణ్యానికే అమెరికా చేస్తున్న పరోపకార కార్యక్రమాలను trump ఏకిపాడేస్తున్నారు. నార్త్ కొరియా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్ దేశాల విషయంలో అమెరికా అనుసరించిన విధానాలను తిరిగి సమీక్షిస్తానని trump అంటున్నారు. చైనాను వ్యతిరేకించేందుకు తైవాన్ను దగ్గర తీయడాన్ని trump ఏమాత్రం ఇష్టపడటం లేదు. ఇటీవల రిపబ్లికన్ పార్టీ కన్వెన్షన్ సందర్భంగా తైవాన్ కు సంబంధించి ఒక ఇంటర్వ్యూలో trump చేసిన వ్యాఖ్యలు ఆయన ఆలోచన ధోరణిని వ్యక్తం చేశాయి. చైనా నుంచి తైవాన్ను కాపాడటం తమ పని కాదని అన్నారు trump. ఒకవేళ రక్షణ కావాలంటే దానికి ఖర్చు అవుతుందని స్పష్టం చేశారు. అందుకు తగిన ట్యాక్స్ కట్టాల్సి ఉంటుందని అన్నారు. ఆది నుంచి చైనాకు చెక్ పెడుతూ తైవాన్ను చేరదీస్తుంది అమెరికా. తైవాన్ను కాపాడటానికి ఇప్పటికే చాలా ఖర్చయిందని, అమెరికా చిప్ మార్కెట్ ను తనుకుని పోయి ఇక్కడ ఉపాధి అవకాశాలను దెబ్బతీసిన తైవాన్ విషయంలో ఆయన అభిప్రాయాలు స్పష్టంగా ఉన్నాయి. భవిష్యత్తులో తైవాన్ భద్రత కోసం అమెరికాకు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుందని చెప్పకనే చెప్పారు. దీనికి తైవాన్ అత్యంత జాగ్రత్తగా ప్రతిస్పందించింది. కానీ trump మాటలు అమెరికా విశ్లేషకులకు, మీడియాకు ఆగ్రహాన్ని కలిగించాయి. తాను అధికారంలోకి వస్తే చైనాను బెదిరించడం మానుకుంటానని స్పష్టం చేసినట్లేనని వారు అంటున్నారు. తైవాన్తో యుద్ధం చేయి, దాన్ని వశం చేసుకో, నేను నోరిప్పను, జోక్యం చేసుకోను అని trump ముందే చైనాకు సందేశం ఇచ్చేశారని, దాని ముందు సాగలబడ్డారని సుప్రసిద్ధ అమెరికన్ దినపత్రిక తీవ్రంగా విరుచుకుపడింది. తైవాన్ను మొదటి నుంచి అమెరికా కాపాడుకొస్తుంది. ఈ మధ్యన చైనా సైనిక కవాతులతో, యుద్ధ విమానాలతో తైవాన్ను బెదిరించినప్పుడు అమెరికా మరింత తీవ్రంగా రంగంలోకి దిగింది. తైవాన్ను తనలో విలీనం చేసుకోవాలన్నదే చైనా లక్ష్యం. దాని ప్రాతిపదికలు, విధానాలు అందరికీ తెలిసినవే. ఈ నేపథ్యంలో తైవాన్ను trump తూలనాడటం, అది తన భద్రతను తానే చూసుకోవాలని అనడం, 68 మైళ్ల దూరంలో ఉన్న చైనా దాన్ని దురాక్రమించిన పక్షంలో 9500 మైళ్ల దూరంలో ఉన్న అమెరికా వచ్చి రక్షించడం అసాధ్యమన్న భావన వెల్లబుచ్చడం ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. అయితే trump మద్దతుదారులు మాత్రం trump కరెక్ట్ గానే ఆలోచిస్తున్నారని అంటున్నారు. కానీ తైవాన్ వేరే విధంగా భావిస్తుంది. ఎందుకంటే ఏటా కొన్ని వందల కోట్ల ఆయుధ సామాగ్రిని అమెరికా నుంచి బేరాలాడకుండా కొంటుంది. తాము పెడుతున్న ఖర్చు కంటే అమెరికా పొందుతున్నదే ఎక్కువని లెక్కలు చెబుతున్నాయి. గత 40 ఏళ్ల కాలంలో కనీసం 100 సార్లు అమెరికా అమ్మిన ఆయుధాలన్నీ బేరం లేకుండా కొంటూ తైవాన్ తన రక్షణ ఫీజు చెల్లించుకుంటూనే ఉంది. అయినా కూడా trump అనంతరం ఆయన విధాన సలహాదారు ఈ వ్యాఖ్యలు చేశారంటే తైవాన్ నుంచి మరింత పిండుకోవాలన్నదే ఆయన ఉద్దేశంగా చెబుతున్నారు విశ్లేషకులు. బహుశా trump చైనాకు పంపుతున్న శాంతి సయోధ్యల సందేశం కావచ్చని నిపుణులు చెబుతున్నారు. లేదా చైనాతో బేరసారాలకు తైవాన్ను ఎరవేసి ప్రయత్నం కూడా కావచ్చు. ఈ సందర్భంగా ఆయన అమెరికాను ఓ బీమా కంపెనీతో పోల్చడం విశేషం. మరి ప్రాణం మీదకు వస్తే తైవాన్ను వచ్చి రక్షిస్తుందా? trump వ్యాఖ్యల్లో లేదన్న సమాధానం స్పష్టంగా ఉంది. ఆయన గతంలో జిన్పింగ్ తో మాట్లాడుతూ ఒకే చైనా విధానానికి సానుకూలత వ్యక్తం చేశారు. ఇటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలోనూ trump ఇటువంటి వ్యాఖ్యలే చేశారు. తాను అధికారంలో ఉండి ఉంటే అసలు యుద్ధమే జరిగేది కాదన్నారు trump. అగ్రరాజ్యం పేరు కోసం ఉక్రెయిన్ కి అందించే ఆయుధ ఆర్థిక సహాయాల విషయంలో ఇప్పటి విధానానికి trump పూర్తి భిన్నంగా వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఇరుకున పెట్టాయి. తాను గెలిస్తే సైనిక సాయం ఆపేస్తానని ప్రకటించి పుతిన్తో బేరాలాడుకున్న విమర్శలు కూడా trump ఎదుర్కొన్నారు. తైవాన్, ఉక్రెయిన్, గాజా ఇత్యాది విషయాల్లో రేపు ఒకవేళ అధికారంలోకి వస్తే trump ఏ విధంగా వ్యవహరిస్తారన్న విషయంపై చర్చలు జరుగుతున్నాయి. ఇటు మన దేశంతో అమెరికా స్నేహ సంబంధాల విషయానికి వస్తే మోదీ తనకు ప్రాణ స్నేహితుడని చెప్పే trump భారతదేశం విషయంలో అంతటి స్నేహభావం కనబరచడం లేదు. ముఖ్యంగా donald trump మొదటిసారి 2016లో అమెరికా అధ్యక్షుడైనప్పుడు భారత్కు సంబంధించిన అనేక విధానాలపై తన అభ్యంతరాలను వ్యక్తం చేశారు. మొన్న ఓ వారం క్రితం మిషిగన్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో trump చైనా గురించి మాట్లాడుతూ పనిలో పనిగా భారత్ ఆర్థిక విధానాలను కూడా విమర్శించారు. భారత్లో ఏదైనా వస్తువును అమ్మాలంటే అక్కడికే వచ్చి కంపెనీ స్థాపించాలని కోరుకుంటారు. తరువాత వాటిపై 250% దిగుమతి సుంకం విధిస్తారు. దాంతో మనకేం ఉపయోగం అంటారు trump. అప్పుడు అమెరికాలోని కంపెనీలు అక్కడికి వెళ్ళిపోతాయంటూ ఎలాన్ మస్క్ చెందిన టెస్లా కార్ల పరిశ్రమ భారత్లో ప్రవేశం గురించి దృష్టిలో పెట్టుకుని అన్నారు.
ఇండియా గతంలో హార్లీ డేవిడ్సన్ విషయంలో ఇలాగే చేసింది. హార్లీ డేవిడ్సన్ తన బైకులను అక్కడ అమ్ముకోలేదు. ఎందుకంటే వాటిపై భారత్ 200% దిగుమతి సుంకం విధించింది. హార్లీ డేవిడ్సన్ హెడ్ నన్ను వైట్ హౌస్ లో కలిశారు. దాంతో నేను చాలా నిరుత్సాహపడ్డానంటూ trump ఎన్నికల ర్యాలీలో చెప్పారు. మేమేమి తెలివి తక్కువ వాళ్ళం కావు. భారత్ ప్రధాని నరేంద్ర మోదీ నాకు మంచి స్నేహితుడు. మోటార్ సైకిళ్లపై ఆయన 100% పన్ను విధించారు. కానీ మనం వారిపై ఎటువంటి పన్నులు వేయం. నేను ఫోన్ చేయగానే మోదీ ఆ పన్నును 50%కి తగ్గించారు. కానీ అది కూడా ఆమోదయోగ్యం కాదు. భారత్ ఇంకా దాని గురించి ఆలోచిస్తుంది అని అనడం ఆయనకు భారత్ పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవచ్చు. గల్వాన్ లోయలో ఘర్షణ తర్వాత భారత్ చైనాల మధ్య మధ్యవర్తిత్వం వహిస్తానని trump అన్నారు. కానీ భారత్ తిరస్కరించింది. ఆ విషయంలో trump చైనాకు మద్దతు పలికారు. trump మరోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపడితే భారత విదేశాంగ విధానంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోక తప్పదని అంటున్నారు విశ్లేషకులు.